మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. శివాలయంలో నవగ్రహాలకు ప్రదక్షిణ చేయవచ్చా అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. శివాలయానికి వెళ్ళినప్పుడు చాలామంది నవగ్రహాలకు ప్రదక్షిణ చేయకుండా వస్తుంటారు. దానికి కారణం నవగ్రహాలకు ప్రదక్షిణ చేయవచ్చో లేదో, చేస్తే ఏమవుతుందో అని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి శివలింగాన్ని దర్శించుకొని ఇంటికి వస్తారు. నవగ్రహాలను పూజించటం, హోమాలు, వ్రతాలు నిర్వహించటం హిందువుల ఆచారంలో ఒక ముఖ్యమైన అంశం. శివాలయంలో నవగ్రహాల మందిరం ఉంటుంది. శివాలయానికి వెళ్ళినప్పుడు నిరభ్యంతరంగా నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయవచ్చు. కానీ కొన్ని నియమాలు ఉంటాయి. మనం శివాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి శివలింగాన్ని దర్శించుకొని గుడిలో కొంచెం సేపు కూర్చోవాలి. ఇలా కూర్చొని లేచి నవగ్రహాల దగ్గరకు వెళ్ళి తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణలు చేయాలి. మనం ప్రదక్షిణలు చేయబోయే ముందు తొమ్మిది గ్రహాలలో మధ్యలో ఉండే సూర్యుని చూస్తూ మండపం దగ్గరకు వచ్చి సూర్యగ్రహం నుండి మొదలుపెట్టి ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క గ్రహాన్ని మనసులో ధ్యానించుకుంటూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఇలా ప్రదక్షిణలు చేసేటప్పుడు నవగ్రహ విగ్రహాలను తాకకూడదు. అదేవిధంగా తొమ్మిది ప్రదక్షిణలు అయ్యాక నవగ్రహాలకు వీపు చూపకుండా వెనక్కి రావాలి. చాలామంది నవగ్రహ ప్రదక్షిణం చేసి కాళ్ళు కడుక్కుంటారు. కానీ ఇలా చేయకూడదు. కాళ్ళు కడుక్కోకుండా ఇంటికి రావాలి. ఎప్పుడైనా నవగ్రహాల ప్రదక్షిణలు చెయ్యాలి అనుకుంటే శుచిగా స్నానాదులు చేసి మంచి దుస్తులు, శుభ్రమైన దుస్తులు ధరించి నవగ్రహాల ప్రదక్షిణలు చెయ్యాలి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు ఈ శ్లోకం చదువుతూ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహువే కేతవే నమః. అదేవిధంగా తొమ్మిది గ్రహాల ధ్యాన శ్లోకాలు చదివి ప్రదక్షిణలు చేయటం ఇంకా మంచిది. కొంతమందికి నవగ్రహ ప్రదక్షిణలు నిత్యం చేయవచ్చా అనే ధర్మ సందేహం వస్తుంది. అవును, నిత్యం navagraha pradakshinalu చేయవచ్చు. ఈ విధంగా శివాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహ ప్రదక్షిణలు చేయటం వల్ల శక్తివంతమైన నవగ్రహాల అనుగ్రహం కలిగి మంచి ఫలితాలు మన జీవితంలో కలుగుతాయి. నవగ్రహ ప్రదక్షిణలు మానవుడిని కష్టాల నుండి కాపాడతాయి. ఇలా చేయటం వల్ల ఏవైనా పనిలో ఆటంకాలు ఉంటే పోతాయి. అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.